హాయ్ హలో, నేను Anitha. Welcome to Anitha Archana vlogs. ఇవాళ మళ్ళీ ఒక ఇంట్రెస్టింగ్ టాపిక్తో నేను ముందుకు వచ్చేసాను. ఏంటంటే ఓల్డ్ శారీస్తోని న్యూ అవుట్ఫిట్స్ అనమాట. కొన్ని అవుట్ఫిట్స్ డిజైన్ చేయించాను నా ఓల్డ్ శారీస్తోని. మనము ఎన్నో రకాలుగా కొన్ని శారీస్ కట్టుకోకుండా ఉంటాం కదా, ఎందుకంటే ఫ్యాబ్రిక్ నచ్చకపోవడమో, గుచ్చుకుంటుందనో, బరువు ఉందనో, షైన్ ఎక్కువ ఉందనో, ఏదో రకంగా మనకి కొన్ని రీజన్స్ ఉంటాయి కట్టుకోకపోవడానికి. అయితే అలాంటి ఫ్యాబ్రిక్స్ మనం వేస్ట్ చేయకుండా ఆ శారీస్తోని lehengas, anarkalis, crop tops, frocks ఏవైనా కుట్టించుకోవచ్చు. కానీ నేను ఈ మధ్య రీసెంట్గా లెహంగాస్ ఇంకా క్రాప్ టాప్స్ కుట్టించాను. ఎందుకంటే వచ్చేవన్నీ పండగలే కదండి. నాకు ఇద్దరు అమ్మాయిలు, వాళ్ళకి కంపల్సరీ ఏ ఒకటి కుట్టించాలి. ఇంకా అలాంటప్పుడు మన ఓల్డ్ శారీస్ వేస్ట్ అవ్వకుండా ఇలా కుట్టిస్తే బాగుంటుందని నేను కుట్టించాను అనమాట. ముందు నా శారీ కట్టుకున్న శారీ గురించి చెప్తాను. ఇది యాక్చువల్లీ తాన్లో తీసుకున్నది, శారీ కాదు. మామూలుగా లెహంగాస్కి ఫ్రాక్స్కి ఫ్యాబ్రిక్ అమ్ముతూ ఉంటారు కదా, అలాంటి ఫ్యాబ్రిక్ అనమాట. మధ్య మధ్యలో సాటన్ ఫ్యాబ్రిక్ లాగా వచ్చి సన్నగా ఇలా షైనింగ్ లైన్ ఉంది. అయితే దీన్ని నేను ఫైవ్ అండ్ హాఫ్ మీటర్స్ తీసుకున్నాను శారీ కోసం. నాకెందుకో ఈ కలర్ చీకు కలర్ కదా, దీని మీద ఈ ఫ్లవర్స్ రావడం అది బాగా నచ్చింది. అయితే ఈ ఫ్యాబ్రిక్ తీసుకున్నాను అనమాట. Chikankari with sequence fabric blouse కోసం తీసుకొని ఇలా డిజైన్ చేసుకున్నాను అనమాట శారీని. సింపుల్గా మనము షాపింగ్స్కి, మామూలుగా ఎవరినైనా పలకరించడానికి వెళ్ళాలనుకున్నా ఇలాంటి శారీస్ కట్టుకొని వెళ్తే, చిన్న చిన్న పార్టీస్కి కట్టుకొని వెళ్తే చాలా బాగుంటుంది అనమాట. ఇది నేను డిజైన్ చేసుకున్న శారీ గురించి. అయితే మనము ఇవాళ నా ఓల్డ్ శారీస్ నుంచి కొత్త అవుట్ఫిట్స్ ఎలాగా డిజైన్ చేయించానో చూపిస్తాను, చూద్దాం రండి. ఫస్ట్ లెహెంగా వచ్చేసి ఇది సిల్వర్ కలర్ అనమాట. యాక్చువల్లీ ఇది కూడా శారీయే, నాకు మా చుట్టాలు ఎవరో పెట్టారు. అయితే ఇది కొంచెం ఇలా బరక బరకగా ఉంది, టిష్యూ టిష్యూగా ఉంది కదా, నేను వేసుకోలేక అనమాట. అయితే కలర్ కాంబినేషన్ అది చూ చాలా బాగుంది. ఇదైతే లెహెంగాకి బాగా సూట్ అవుతుంది డిజైన్ చేయడానికని లెహెంగా కుట్టించేసాను. ఇలా బిగ్ బార్డర్ వచ్చింది. ఇప్పుడు లేస్ వేసుకోవడం ఫ్యాషన్ అయింది కదా, అందుకని ఇలా లేస్ యాడ్ చేయించాను. మొత్తం లెహెంగా ఇలా డిజైన్ అయిందనమాట. బ్లూ సిల్వర్ మీద ఇట్లా బ్లూ ఫ్లవర్స్, గ్రీన్ కాంబినేషన్ కూడా వచ్చింది మధ్య మధ్యలో. అది మొత్తం శారీ లెహంగా కుట్టించేసాను అనమాట. చాలా ఫ్లేరీగా వచ్చింది, ఫుల్ ఫ్లేర్ వచ్చింది.
కలర్ కాంబినేషన్ కూడా చాలా బాగుందన్నమాట. దీనికి బ్లౌజ్ వచ్చేసి ఇలా డిజైన్ చేయించాను. శారీలో బ్లౌజే ఇది, కొత్తదనమాట, నేను అసలు వాడలేదు శారీ. బ్లా శారీలో బ్లౌజే బాడీకి వేయించి బార్డర్ ఏమో స్లీవ్స్కి గ్రీన్ ఫ్లవర్స్ వచ్చింది కదా మధ్య మధ్యలో, బ్లౌజ్కి కూడా ఉన్నాయి చూసారా, ఇలాగ గ్రీన్ వచ్చింది మధ్య మధ్యలో. అందుకని గ్రీన్ పఫ్ వేయించాను అనమాట. ఎందుకంటే బ్లూ ఓని వేస్తారు కదా, అప్పుడు గ్రీన్ హ్యాండ్స్ దగ్గర గ్రీన్ ఉండడం లుక్ అది బాగా కనిపిస్తుంది అనేసి ఇలా కుట్టించాను. బ్యాక్ హుక్స్ అనమాట, ఇలా ప్రిన్సెస్ కట్ కుట్టించాను. బ్యాక్ ఏమో ఈ నెక్ పెట్టించింది. ఇలాగా ఆన్లైన్లో చూసుకున్నారు మా పిల్లల డిజైన్స్, వాళ్ళు ఏది చెప్తే అదే కుట్టించానండి. ఇప్పుడు పిల్లలు వాళ్ళకి నచ్చిందే వేసుకుంటారు కదా. బ్యాక్ ఇలా హై నెక్ వచ్చింది, ఫ్రంట్ కొంచెం డీప్ అనమాట. పిల్లలు వంగిన చిరాగ్గా కనపడకుండా ఇలా కుట్టించాను అనమాట. దీనికి ఓని ఏమో ఇది మా దగ్గర ఆల్రెడీ ఓని ఉంది బ్లూ కలరు. ఈ ఓని దానికి పేరప్ చేసేస్తాం అన్నమాట. ఇది ఇంకో లెహెంగా వచ్చేసి ఇది ఇది కూడా ఒక శారీ అన్నమాట. నేను ఒక్కసారే కట్టుకున్నాను, కొంచెం వెయిట్ ఎక్కువ ఉంది. బార్డర్ వచ్చేసి ఇలా వచ్చిందన్నమాట. బిగ్ బార్డర్ వచ్చేసి పీకాక్స్ వచ్చింది, మొత్తం షైనింగే ఉందన్నమాట. దీనిపైన ఇలాగా రెడ్ బ్లూతోని వచ్చిందంటే వీవింగే మొత్తం. దీని ఇక్కత్ డిజైన్, పటోలా డిజైన్ ఏదో అంటారు కదా, ఆ టైప్ అనమాట. బ్లాక్ మీద మొత్తం ఇలాగా గోల్డ్ అన్నీ వచ్చినాయి, మొత్తం బిగ్ బార్డర్తో ఇలా ఉందన్నమాట. సరే ఈ శారీ వేస్ట్ చేయడం ఎందుకు, పిల్లలైతే లెహంగా లాగా వేసుకుంటారు, వాళ్ళకి బాగా కనిపిస్తుంది కదా అని ఫుల్ ఫ్లేరీగా వచ్చింది. మొత్తం శారీ అంతా లెహంగానే కుట్టించాను అనమాట. దీనికి బ్లౌజ్ ఏదో ప్లెయిన్ నార్మల్గా ఇచ్చాడు, నేను అసలు కుట్టించుకోలేదు. వేరే బ్లౌజ్తో పేరప్ చేశాను ఒక్కసారి, ఇంకా నాకు వేసుకోవాలనిపించట్లేదు అనేసి సరే అని లెహంగా కుట్టించాను అనమాట. ఓన్లీ లెహంగానే కుట్టించా ఇది. పిల్లల దగ్గర బ్లాక్ బ్లౌజ్ ఉంది, ఇలా పేరప్ చేస్తారు, లేదా రెడ్ బ్లౌజెస్ కూడా ఉన్నాయి వాళ్ళ దగ్గర, ఏదన్నా వేసుకొని పేరప్ చేస్తారనేసి కుట్టించానంట. ఓనీ కూడా ఉంది, అయితే దుపట్టా లాగా వేసుకుంటారు, ఓనీలాగా వేసుకుంటారు, ఇంకెలాగైనా పేరప్ చేస్తారులే అని ఓన్లీ లెహంగా కుట్టించాను అనమాట. మొత్తం ఇది ఇలా ఉందన్నమాట. ఇంకో డ్రెస్ వచ్చేసి ఇది మంచి కలర్ అనమాట. ఇది శారీ నేను చాలాసార్లు కట్టుకున్నాను, ఈ కలర్ నాకు చాలా ఇష్టం. అయితే చాలా బాగుంది, ఫ్యాబ్రిక్ కూడా ఏం అవ్వలేదు. ఆల్మోస్ట్ నేను ఫైవ్ సిక్స్ ఇయర్స్ శారీ అనమాట. ఇది ఫ్యాబ్రికే తీసుకొని శారీ లాగా ఎలాగా డిజైన్ చేయించుకున్నాను అనమాట. ఈ లేస్ అది వేయించేసి చాన్నాళ్ళు కట్టాను, డిఫరెంట్ డిఫరెంట్ బ్లౌజెస్ వేసి. ఇంక సరే చా ఇంకేం కట్టుకుంటాంలే అనేసి పిల్లలకి లెహంగాగా టర్న్ చేయించాను అనమాట.
మొత్తము శారీ అంతా ఇదే ఇలా బార్డర్ వస్తుంది, షైనింగ్ బార్డర్ వచ్చేసి. ఎల్లో బ్లౌజ్ వేసుకోవచ్చు. దీనికి సెల్ఫ్గా బ్లౌజ్ కూడా కుట్టించాను ఇదే ఫ్యాబ్రిక్తోని. అంటే సింగిల్ కలర్లోనే బా వేసుకుంటాం మమ్మీ అన్నారు మా పిల్లలు. సరే సింగిల్ కలర్ అంటున్నారు కదా అనేసి ఇదిగోండి ఫాల్ కూడా ఉంది చూడండి అనేసి దీంట్లోనే బ్లౌజ్ కూడా కొంచెం గేరా తగ్గింది కానీ ఓకే, not bad అనమాట. బ్లౌజ్ వచ్చేసేసి ఇలా కుట్టించాను blouse. Normal short hands, lace వచ్చేసి హ్యాండ్స్కి వచ్చేలాగా, ఇలా హ్యాండ్స్కి లేస్ వచ్చేలాగా ఫ్రంట్ ఎలా నెక్ ఇచ్చారు. బ్యాక్ నెక్ వచ్చేసి పాట్ నెక్ అంటారు కదా, ఆ నెక్ పెట్టారనమాట. సింపుల్గా దేనిక ఏ దుపట్టా ఏ కలర్ దుపట్టాతోనైనా పేర్ చేయొచ్చండి. ఇది బ్లూ, ఎల్లో, రెడ్, ఇప్పుడు అన్ని క్రేజీ కాంబినేషన్సే కదా, అలా వేసుకుంటారులే అనేసి ఇలా కుట్టించాను అనమాట. లెహంగా ఇది, బ్లౌజ్ ఇది. అయితే దీన్ని మా దగ్గర ఎల్లో దుపట్టా కూడా ఉంది, నెట్టెడ్ దుపట్టా, ఇలా పేరప్ చేస్తారు. లేదా మల్టీ కలర్ దుపట్టా కూడా ఉంది, ఎలాగా ఇలా వేసుకుంటారు, ఎలాగన్నా వేసుకుంటారా అనేసి కుట్టించాను. చాలా బాగా వచ్చిందండి, చాలా నీట్గా కుట్టారు. ఇక్కడ మా దగ్గర బాలాజీ ఫ్యాషన్స్ అని ఉంది, వాళ్ళ దగ్గర స్టిచ్చింగ్ ఇచ్చాను అనమాట. ఇది ఈ లెహంగా గురించి. ఇంకో లెహంగా వచ్చేసి మెరూన్ లెహంగా, ఇది కూడా శారీ అనమాట. ఇలా మెరూన్ వచ్చేసి సిల్వర్ చెక్స్ వచ్చినాయి. ఫ్యాబ్రికే నేను శారీ లాగా తీసుకున్నాను. దీనికి పర్పుల్ కలర్ బ్లౌజ్ కూడా పేరప్ చేశాను. కానీ ఇది ప్రాబ్లం ఏమైందంటే ఇలా పొడవులో చాలా తక్కువ ఉందన్నమాట. మనము కుచ్చిళ్ళు వేసుకున్నాక తోపుకోవడానికి కొంచెమే ఉందన్నమాట. చాలా ఇబ్బంది అయిపోయింది. ఒకసారే కట్టుకున్నాను కానీ మళ్ళీ ఇంకా కట్టుకోలేకపోయాను, భయం వేసింది, ఇంకా కుచ్చిళ్ళు రా సెట్ అవ్వట్లేదు అనేసి. I think waste ఎందుకు చేయాలి, ఇలాగ లెహెంగా కుట్టించాను అనుకోండి, క్రాప్ టాప్ లాగా పిల్లలు వేసుకుంటారు కదా. అంబ్రెల్లా కట్ కుట్టించానండి, కుచ్చిళ్ళు కాకుండా మొత్తం అంబ్రెల్లా కట్ అనమాట. ఇది ఇలాగా వచ్చింది, మంచి డార్క్ మెరూన్ టైప్ అనమాట. పిల్లలకి చాలా బాగుంటుంది. హాఫ్ వైట్ బ్లౌజ్ అవి ఉన్నాయి వీళ్ళ దగ్గర, మా పిల్లల దగ్గర, ఇంకా పేరప్ చేస్తారులే అని కుట్టించాను అనమాట. ఇదిగోండి ఇలా క్రాప్ టాప్ బ్లౌజ్ ఉంది, దీనికి ఇలా చిన్న సీక్వెన్స్ కూడా వచ్చాయన్నమాట. ఇలా వేసుకుంటే బాగుంటుంది కదా అన్నట్టుగా కుట్టించాను. ఇలా వేసుకోవచ్చు. వాళ్ళ దగ్గర పింక్ బ్లౌజ్ ఉన్నాయి, సీక్వెన్స్ వచ్చేసి ఇలాగైనా వేసుకుంటారు అన్నట్టుగా. ఇప్పుడు ఇలాగా ఈ కాంబినేషన్ చాలా క్రేజీ కదా, మెరూన్ అండ్ పింక్, అందుకని ఇంకా కుట్టించాను అనమాట.
నెక్స్ట్ లెహెంగా వచ్చేసి బ్లాక్ కలర్ది. యాక్చువల్లీ ఇది కూడా శారీయే, ఇలా క్రష్ వచ్చిన శారీ అనమాట. వేసుకుందామని తెప్పించుకున్నాను, కానీ నాకు ఎందుకు అసలు వేసుకోవాలనిపించలేదు తెచ్చిన కాడ నుంచి. ఎక్కువ కాస్ట్ ఏం కాదు శారీ, సిక్స్ ఫిఫ్టీ ఎంతో పెట్టి తీసుకున్నాను. కానీ ఇంకా అది కంఫర్టబుల్ లేదు కట్టుకోవడానికి. సరే అని లెహెంగా కుట్టిస్తే పిల్లలకి బాగుంటుంది కదా, మంచిగా ట్రెండీగా కనిపిస్తుంది అనేసి అంబ్రెల్లా కట్ కుట్టించాను అనమాట. మొత్తం ప్లెయిన్ బ్లాక్ అనమాట. దీనికి సెల్ఫ్ కలర్ బ్లాక్ వేసుకోవచ్చు. ఇలా సెల్ఫ్ కలర్ బ్లాక్ వేసేసుకొని ఏదైనా కాంట్రాస్ట్ దుపట్టాతోని పేరప్ చేయొచ్చులే, ఇలాగా కాంట్రాస్ట్ దుపట్టాతో పేరప్ చేయొచ్చు అన్నట్టు కుట్టించాను అనమాట. యాక్చువల్లీ దీనికి మా అమ్మాయి ఫ్యాబ్రిక్తో బ్లౌజ్ కుట్టి అని చెప్పింది. యాక్చువల్లీ ఇది నా దగ్గర ఎప్పటి నుంచో ఉన్నదండి ఫ్యాబ్రిక్. టాప్ కుట్టించుకుందామని తీసి పెట్టుకున్నాను, టూ మీటర్స్ అనమాట. కానీ కుట్టించుకోవాలనిపించలేదు. సరే ఇప్పుడు ఇలాగా ఫుల్ హ్యాండ్స్ బ్లౌజ్ ట్రెండీ కదా అనేసి ఇలా కుట్టించాను అనమాట. ఫ్రంట్ ఇలా వచ్చేసి బ్యాక్ నెక్ వచ్చి కింద బ్యాక్ డోరీ ఉంటుంది కదా, కింద వీపు దగ్గర కట్టుకునేలాగా అలా కుట్టించాను. దీనికి టాజిల్స్ కూడా వచ్చాయి ఇలాగా. ఫుల్ హ్యాండ్స్ బ్లౌజ్ అనమాట. సరే ఇలాగైనా పేరప్ చేస్తుంది అన్నట్టుగా కుట్టించాను అనమాట. కానీ చాలా బాగా వచ్చిందండి ఇది. శారీ కన్నా నాకు లెహంగానే బాగా నచ్చింది ఇదన్నమాట ఈ డ్రెస్. ఇంకో లెహంగా వచ్చేసి ఇది పింక్ అండ్ బ్లూ అనమాట. ఇది కూడా శారీ నేను చాలాసార్లు కట్టుకున్నాను. మంచి ఫాలింగ్ మెటీరియల్, మంచి కలర్ కాంబినేషన్ అనమాట. పింక్కి బ్లూ బార్డర్ వచ్చింది ఇలాగా. నేను ఇలాగ కిందికి లేస్ వేయించాను అనమాట. లెహంగా అంతా శారీ అంతా లెహంగా సరిపోయిందనమాట. కొంచెము బాడీకి బ్లౌజ్కి తీసినట్టున్నారు, ఎందుకంటే దీనికి చాలా చిన్న పవిట వచ్చిందండి. పళ్ళు చిన్నగా ఉందన్నమాట. అయితే బ్లౌజ్కి సరిపోదనేసి బ్లౌజ్ బాడీకి శారీలో నుంచే తీసారనమాట. ఇలా బాడీకి వేయించాను. హ్యాండ్స్ వచ్చేసి ప్లెయిన్ ఇలాగా కుచ్చులు వేయించేసి హ్యాండ్స్ ఇలాగా మళ్ళీ లేస్ అనమాట. ఫ్రంట్ అంతా ఇలాగా, బ్యాక్ ఇలా ఈ నెక్ పెట్టించుకుంటా. బ్లూ ఓని ఉంది కాబట్టి బ్లూ ఓనీతో పేరప్ చేయొచ్చు అన్నట్టు కుట్టించాము. ఇంకా ఓని అది ఏం కొనేది లేదు, ఇంక ఇదే ఓనీతో పేరప్ చేసేస్తాను అనమాట. ఇలా వేసుకున్నప్పుడు వేసుకొని పిల్లలు చక్కగా రెడీ అవుతారు కదండి, అప్పుడు బాగుంటుంది ఇలా ఇదన్నమాట.
నెక్స్ట్ లెహెంగా వచ్చేసి ఇది ఇలా జీబ్రా స్ట్రైప్స్ ఫ్యాబ్రిక్ వచ్చింది కదా ఈ మధ్యన శారీసు, అప్పుడు తీసుకున్నాను అనమాట. టూ త్రీ టైమ్స్ కట్టుకున్నాను. సరే మా పాపకి నచ్చిందనమాట, ఇది ఫ్యాబ్రిక్ అది బాగుంది మమ్మీ లెహెంగా కావాలి అందనమాట. సరే అని ఇలా లెహెంగా కుట్టించాను. ఇది మైకా ప్రింట్ అనమాట. జస్ట్ నార్మల్ శారీయే, దీనికి ఎంతో కాస్ట్ పెట్టలేదు నేను శారీకి. టూ త్రీ టైమ్స్ కట్టుకున్నాను. ఇంకా ఫ్యాబ్రిక్ అది కూడా రఫ్గా ఉంది కొంచెం, కట్టుకోలేక పక్కన పెట్టాను అనమాట. సరే లెహెంగా అయితే ట్రెండీగా ఉంటుంది కదా అనేసి ఇలా కుట్టించాను. ఫుల్ శారీ అంతా గేరా పెట్టేసేసామన్నమాట. అయితే ఒకటి పళ్ళు ఉంటుంది కదా, పళ్ళుతోనే ఇలా బ్లౌజ్ కుట్టించాము. సింపుల్ బ్లౌజు, కానీ ఈ బ్లౌజ్ వేసుకోవచ్చు, రెడ్ బ్లౌజ్ వేసుకోవచ్చు, బ్లాక్ బ్లౌజ్ వేసుకోవచ్చు. దీనికి ఎలా వేసుకున్నా చాలా బాగుంటుంది లుక్ అనమాట. ఇది శారీ పళ్ళు నుంచి ఇలా blouse, just simple hands, short hands పెట్టేసి యూ నెక్ రౌండ్ నెక్ లాగా పెట్టించేసాం అనమాట. సింపుల్గా వేసుకుంటే చాలా బాగుంటుంది. క్రాప్ టాప్ లాగా వేసుకున్నప్పుడు అది ఇలాగా బాగా కనిపిస్తుంది. దీనికి బ్లాక్ కలరు ఇలా మీద దుప్పట్టా ఉంది మా దగ్గర, ఇది పేరప్ చేసేసి వేసుకుంటుంది పాప. ఆల్రెడీ వేసుకుంది, చాలా బాగా కనిపించింది కూడా. ఇదన్నమాట. ఇలా మన దగ్గర ఉన్న వాటితోనే పేరప్ చేసేసుకుంటే సరిపోద్దండి, ఎక్కువ ఖర్చు పెట్టే పని ఉండదు. ఉన్న వాటితోనే మనము చాలా డిజైన్స్గా కుట్టించేయచ్చు పిల్లలకి. చాలా sarees నేను ఫ్రాక్స్ కూడా కుట్టించాను, ఆ వీడియో ఇంకోసారి చేస్తాను అనమాట. ఇప్పటికైతే ఇవి lehengas కూడా ఇంకా ఉన్నాయి. ఇప్పుడు ఇవి latest కుట్టించిన అనమాట. ఈ ఈ మంతే కుట్టించాను. వచ్చేవన్నీ ఫెస్టివల్స్ కదా, అప్పుడప్పుడు వేసుకుంటారు అన్నట్టుగా కుట్టించాను అనమాట. ఇంకా చాలా ఉన్నాయి, ఇంకో వీడియో తీస్తాను. నా ఈ వీడియో కనుక నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి మంచి మంచి వీడియోస్తో మళ్ళీ మీ ముందుకు వస్తా. Bye bye.